మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Jogulamba Gadwal జిల్లా హజాయి మండలం వెంకటాపూర్కు చెందిన పేద వైద్య విద్యార్థి సుష్మిత విద్య కోసం ఆర్థిక సాయం చేయాలని ట్విట్టర్ వేదికగా కేటీఆర్ను ఆశ్రయించగా స్పందించిన కేటీఆర్ సాయం చేస్తానని హామీ ఇచ్చారు. కేటీఆర్ పిలుపునిచ్చిన గిఫ్ట్ ఏ స్మైల్ స్ఫూర్తితో ముందుకొచ్చిన వైద్య దంపతులు డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ ప్రణయవాణి ఆర్థిక సాయం చేశారు. నేడు వారి కుటుంబ సభ్యులతో కలిసి కృతజ్ఞతలు తెలిపిన వైద్య విద్యార్థి సుష్మిత. ఈ సందర్భంగా వైద్య దంపతులను కేటీఆర్ అభినందించారు.
He's doing an excellent job. నాకు నాన్నమ్మని మంచిగా చూసుకో. ఏం చేస్తారు? వ్యవసాయమా? వ్యవసాయం చేస్తుందా? పొలం లేదా? ఇక్కడ గద్వాల అనంతపురా? ఇంకా పిల్లలు అన్ని గవర్నమెంట్ స్కూల్లో చదువుతారా? బాగానే ఉన్నదా? పర్వాలేదా? గురుకులమా లేకపోతే గవర్నమెంట్ స్కూల్? గురుకులం బాగానే ఉన్నాయి ఇప్పుడు గురుకులం లేకపోతే? ప్రవీణ్ సార్ ఉన్నప్పుడు బాగుండే, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు బాగుండే.
మీరు చాలా ఇన్స్పిరేషనల్ సార్.
ఎంత చేసింది మరి? మీరు ఎట్లా చదువుకున్నారు? మీకు ఎవరు ధర్మాత్మ హెల్ప్ చేసింది ఇలాగా? స్కాలర్షిప్ చదువుకున్నారు. అవునా? అది గుర్తొచ్చి మళ్ళీ అమ్మాయికి హెల్ప్ చేసిండ్రా మీరు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మోయినకుంట,
Mustabad I studied, sir.
ఓ సొంతూరు మోయినకుంట, ఓ దుబ్బాక కాదు.
Hajipur sir, పక్కన.
ఇప్పుడు నువ్వు చేసిన కదా, పిల్లలు నీకు?
మా పాప.
బాబు. ఈ మంచి పని చేస్తే నీ బాబుకి ఎప్పుడో దగ్గర మంచి జరుగుతుంది మళ్ళీ. ఎప్పుడో గుర్తుపెట్టుకో. Well done. Thank you doc. Bye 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 bye.
Thank you sir. Advance happy birthday wishes.
Thank you, thank you so much. Sushmita, బాగా చదువు.
Okay sir.
Doctor గారు మర్చిపో.